Praise the Lord. కరుణా సంపన్నుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త పరిశుద్ధ నామములో మీకు కృపయు కనికరములు సమాధానములు విస్తరించును గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదహారవ వాక్య భాగం. కరుణించు దేవుని వలననే అగును. యేసయ్య కలువరి శిలువ రక్తము చేత కొనబడి కడగబడి ఆయన స్వకీయ సాంపాద్యముగా మార్చబడి సమస్త జనముల కంటే ఎక్కువగా ఎంచబడి ఆయన కొరకు ఏర్పరచబడిన వంశముగాను యాజక సమూహముగాను పిలువబడుచు ఉన్న నా దేవుని సంబంధులారా, మన యేసయ్య కరుణా సంపన్నుడైన దేవుడు. ఆయన యొద్దకు వచ్చు వారందరి ఎడల, ఆయన వైపు చేతులు చాపిన వారందరి ఎడల, ఆయన పాద పద్మములపై ఒరిగిన వారి ఎడల, ఆయనను వేడుకొని వారందరి ఎడల ఆయనే దిక్కుగా ఎంచి ఆయన మీదనే ఆనుకొని ఆధారపడిన వారందరి ఎడల ఆయన కరుణగల దేవుడై ఉన్నాడు. కఠినమైన కసాయి లోకములో కరుణించేవారు కరువైన ఈ దుర్దినములలో, అపాయకరమైన దినములలో ఎటు చూచిన కోపము, పగ, ప్రతీకారాలు, ద్వేషభావాలతో రగిలిపోతూ విషపూరితమైన మనస్తత్వాలతో నిండిన ఈ లోకములో ఎవరి దగ్గర కనికరం, కరుణ, జాలి, దయ, ప్రేమ మచ్చుకైనను కనబడని పరిస్థితులు. తల్లిదండ్రుల దగ్గర, పిల్లల దగ్గర, సోదరి సోదరమణుల దగ్గర, స్నేహము, బంధువర్గముల మధ్యలో ఒకరి ఎడల మరొకరికి కరుణగల చూపు, మాట, ప్రవర్తన లేని వారై ఉన్నారు. నా యేసు మాత్రమే నీ ఎడల కరుణ చూపు దేవుడై ఉన్నాడు. ఆయనకే సమస్తము చేయగల శక్తిగల దేవుడు. ఆయన వలననే సమస్తము అగును, జరుగును. పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వారి వలనైనను కాదుగాని కరుణించు దేవుని వలననే అగును అనే సత్యము గ్రహించి ముందుకు సాగిపోదము. ఇంతవరకు నీ జీవితములో, నీ కుటుంబములో నువ్వు చేయుచున్న సమస్త పనులన్నిటిలో, నీ విద్యారంగములో, వ్యవసాయ రంగములో, ఆర్థిక రంగములో ఏది జరగాలి, ఏది అవ్వాలి అని కోరుకొని విశ్వ ప్రయత్నాలు చేసిన నీ జ్ఞానము, నీ తెలివి, నీ పలుకుబడి, నీ అధికారం సమస్తముని వినియోగపరిచిన ఫలితం శూన్యముగా కనపడుచున్నదా? విసికి వేసారిపోయి వదిలేశావా? నిరాశ చెందావా? నా ప్రియ దేవుని బిడ్డ, నిన్ను కరుణించే దేవుడు ఒకడున్నాడు. ఆయన నిన్ను నిర్మించినవాడు, నిన్ను సృజించినవాడు, సర్వ సృష్టికర్త అయిన యేసునాథుడు. సమస్తము చేయుటకు సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. లేనిది ఉన్నట్టుగా పిలవగలవాడు, ఉన్నది లేనట్టుగా పిలవగలవాడు, సమర్థుడు, సమస్తము చేయగల సామర్థ్యము గల దేవుడు. ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన త్రోసివేసే దేవుడు కానే కాదు. ఆయన పాదముల చెంత ఒట్టి చేతులతో, ఖాళీ హృదయముతో లొంగిపో. ఆయన కరుణ కొరకు అర్జించు, ప్రార్థించు. నిశ్చయముగా నా యేసునాథుడు నీ యందు, నీ కుటుంబం యందు, నువ్వు కడిగిన సమస్తము యందు ఆయన తన కరుణను చూపించును.
సమస్తమును జరిగించును, అన్నిటినీ చెయ్యును, నీకు జయమిచ్చును, అన్ని విషయాల్లో ఆశీర్వాదమును కలుగు చేసి ఉన్నత శిఖరాగ్రములు ఎక్కునట్లుగా అధిరోహించున్నట్లుగా నా దేవుడు చెయ్యునగాక. సింహాసనమును నీకు అనుగ్రహించునుగాక. ఉన్నత స్థితిగతులను నా దేవుడు అనుగ్రహించును గాక. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాం. మరలా మీ పాద సన్నిధిలో నిలిచి ఉండడానికి, నీ మాటతో ధైర్యాన్ని, ఓదార్పుని, బలమును, జయమును పొందుకోవడానికి మీరు సహాయం చేశారు. అవును ప్రభా, మా భక్తి, మా శక్తి, మా యుక్తి, మా జ్ఞానం, మా తెలివి ఏది మేము దాని దేని ద్వారా కూడా మేము సాధించలేం. మీరు మా ఎడల కరుణ చూపగలిగితే సమస్తము అది జరుగుతుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. నీ పాదముల చెంత చేరిన నీ ప్రజలని, మీ పాదములను పట్టుకొనిన మీ ప్రజలని, మీ వైపు చూస్తూ కన్నీళ్ళు విడుస్తున్న మీ ప్రజల ఎడల మీరు కనికరమును చూపించి సమస్తమును వారి జీవితములలో జరిగించి గొప్ప ఆశీర్వాదమును, జయమును, ఆనందమును మీరు అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరుచుకోమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీ ఎడల, మీ కుటుంబస్తులందరి ఎడల ఆయన తన కరుణని చూపించును గాక. God bless you.